మన దేశ మాజీ ప్రధానమంత్రి, మాజీ ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ గారు మృతి చెందడం అనేది దేశానికి తీరని లోటు. ఎందుకంటే ఆయన మన భారతదేశాన్ని పేదరికం నుండి బయటపడేసిన మహనీయుడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆయన ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు మరి మన దేశ దుస్థితి ఎలా ఉందో తెలుసు. మరి అలాంటి దుస్థితి నుంచి మరి మన దేశాన్ని బయటకు పడేసిన, మన దేశాన్ని అభివృద్ధి పరుగులో పెట్టించిన మహనీయుడు మన్మోహన్ సింగ్ గారి మృతి పట్ల మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి సంతాపం తెలియజేస్తుంది, వారికి శ్రద్ధాంజలి ఘటిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే మన భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఆర్థిక వ్యవస్థ చాలా కుప్పకూలిపోయి మరి మన దేశంలో జీతాలు చెల్లించలేని దుస్థితి, అదేవిధంగా విదేశీ మారక ద్రవ్యం లేకపోవడం వల్ల విదేశాల నుంచి మనము ముడి చమురు అనగా పెట్రోల్ డీజిల్ కూడా కొనలేని పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల మరి అంతకుముందు ఉన్న సర్కారు కొన్ని వేల టన్నుల బంగారాన్ని బ్రిటిష్ బ్యాంకుల్లో, బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో కుదవబెట్టి విదేశీ మారకాన్ని అప్పు తెచ్చుకోవడం జరిగింది. మరి అలాంటి దుస్థితిలో మరి అప్పటి ప్రధాని పివి నరసింహారావు గారు తాను ప్రధానమంత్రిగా ఎన్నికగానే చేసిన గొప్ప పని ఏమిటంటే మరి మన్మోహన్ సింగ్ గారిని తన ఆర్థిక మంత్రిగా నియమించుకోవడం జరిగింది. మరి వచ్చిన వెంటనే మరి ఆర్థిక మంత్రిగా వచ్చిన మన్మోహన్ సింగ్ గారు కొన్ని నెలల వ్యవధిలోనే మన దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడమే కాకుండా రాబోయే రోజుల్లో అసలు మన భారతదేశంలో పేదరికం లేకుండా చేసిన మహనీయుడు మన్మోహన్ సింగ్ గారు. నాకు బాగా గుర్తు, మా చిన్నప్పుడు చూసేవాళ్ళం పేదవాళ్ళంటే పూరి గుడిసెలు, తినడానికి తిండి లేని దౌర్భాగ్యులు, అదేవిధంగా చిరిగిన బట్టలు వేసుకునేవారు. అంటే ఒక చడ్డీ చిరిగిపోయినా అంగి చిరిగిపోయినా కుట్టుకొని ఆ కుట్లు కనిపించేవారు అనమాట. అలాంటి దుస్థితి అనమాట. ప్యాంటు చినిగి ప్యాంటు ఉండే ప్యాంటు చినిగిపోయినా కుట్టుకోవడము, కొత్త కొనుక్కోవడం ఉండదు, అంత పేదరికం. పూరి గుడిసెలు, గుడిసెలు కాలిపోవడం కావచ్చు, ఇలా రకరకాల పేదరికం కారణాలు అనమాట. మరి ఆ పేదరికం అంతా పోయి గుడిసెల మాయం పోయి చాలా వరకు పేదలు కూడా ఇల్లు కట్టుకొని బ్రహ్మాండంగా బతుకుతున్నారంటే దానికి కారణం మన్మోహన్ సింగ్ గారు తెచ్చిన ఆర్థిక సంస్కరణలే. విదేశాల నుంచి ఆయన కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు మన భారతదేశం తీసుకొచ్చి మన భారతదేశ మార్కెట్ను కలకల్లాడే విధంగా చేయడం జరిగింది. అదే కాకుండా ఆయన రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ప్రధానమంత్రిగా ఉండడం మన అదృష్టం. ఆ కాలంలో ఆయన లక్షలాది ప్రభుత్వ ఉద్యోగాలు యువతకు కల్పించారు. మరి అది ఆయన డబ్బా కొట్టుకోలేదు, రియాలిటీ అది. ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా ఇది సత్యము. అదేవిధంగా ఈరోజు కొన్ని లక్షల కొత్త సంస్థల ఇండియాకు వచ్చాయి, కొన్ని లక్షల ఫ్యాక్టరీలు కంపెనీలు పెట్టారంటే అది మన్మోహన్ సింగ్ గారి చొరవ వల్లే జరిగింది. ఆయన ఒక నిశ్శబ్ద సైనికుడు, తన గురించి డబ్బా కొట్టుకునే వ్యక్తి కాదు. ఆయన ఎంత మేధావి అంటే కొన్ని వేల మంది వందల మంది పాత్రికేయులు మరి ఆయన ప్రశ్నించినా కూడా ప్రతి ప్రశ్నకు జవాబు చె చెప్పేటువంటి మేధస్సు ఆయన దగ్గర ఉంది. అదే ఆయన గొప్పతనం.
ఆయన మౌనముని కాదు, మహాముని. ఆయన మౌనముని అన్నవారు ఈరోజు సిగ్గుపడే పరిస్థితి ఏర్పడింది. మరి తొంభై రెండు సంవత్సరాల వయసు కూడా చివరి క్షణం వరకు కూడా భారతదేశం కోసం సేవ చేసిన భరతమాత ముద్దుబిడ్డ మన మన్మోహన్ సింగ్. మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు పేదరికాన్ని రూపుమాపడానికి ఎన్నో గొప్ప సంస్కరణలు తీసుకొచ్చారు. అందులో ముఖ్యమైనది గ్రామీణ ఉపాధి హామీ పథకం. దానివల్ల ఏమైందంటే పల్లెటూర్లలో ప్రతి పేదవానికి పని దొరుకుతుంది. అసలు పల్లెటూరులో ఆకలి చావులు చనిపోవడం జరిగింది. అదేవిధంగా పల్లెటూరులో ఒక భూస్వామ్య వ్యవస్థ కూడా నాశనం అయిపోయింది. దీనికి ముఖ్య కారణం మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా మరి పేదరికం అనేది అన్ని నేరాలకు మూలమని ఒక నానుడి ఉంది. మరి దాన్ని సరిగ్గా అర్థం చేసుకున్న మన్మోహన్ సింగ్ గారు మన దేశం నుంచి పేదరికాన్ని రూపుమాపడం ద్వారా అనేక అసాంఘిక కార్యకలాపాలను, నేరాలను ఆయన అరికట్టగలిగారు. కాబట్టి మన దేశంలో మరి ఎవరిపైన స్వాతంత్రం, ఇప్పుడు ఉదాహరణ నెహ్రూ గారు మరి తొలి ప్రధానిగా ఆయన ఎన్నికైనప్పుడు మన భారతదేశానికి ఆయన పదిహేడు సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ పదిహేడు సంవత్సరాల్లో ఆయన భారతదేశానికి బలమైన పునాదులు వేయడం జరిగింది. మరి తర్వాత ఆ పునాదులపై మరి భారతదేశంలో ఒక గొప్ప కట్టడము, ఒక నూతన భారతదేశం అనే కట్టడాన్ని నిర్మించినారు మన్మోహన్ సింగ్ గారు అనడంలో అతిశయోక్తి లేదు. మరి ఆయన పేరు మన భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆయన మృతి పట్ల సంతాపం తెలియజేస్తుంది, వారికి శ్రద్ధాంజలి ఘటిస్తుంది. జోహార్ మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్ అమర్ రహే. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర కార్యదర్శి.